ఈరోజు మనం ఒక తీవ్రమైన విషాదం గురించి, ఆ విషాదం మధ్యలో వెల్లివిరిసిన ఒక అసాధారణమైన మానవత్వం గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
అవును.
మన చేతిలో ఉన్న ఆధారం తెలంగాణ ఎక్సైజ్ శాఖ సిబ్బంది తమ ఉన్నతాధికారికి రాసిన ఒక లేఖ.
ఒక హృదయపూర్వక సందేశం.
కరెక్ట్. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ సౌమ్య గారి మరణం. ఆ కష్టకాలంలో ఆమె కుటుంబానికి, శాఖకు నాయకత్వం ఎలా అండగా నిలిచిందనేది ఈరోజు మన చర్చకు ఆధారం.
ఇది కేవలం ఒక సంఘటనను వివరించడం కాదు, ఒక ప్రభుత్వ వ్యవస్థ దాని నియమ నిబంధనల చట్రాన్ని దాటి తన ఉద్యోగి పట్ల, వారి కుటుంబం పట్ల ఎంత బాధ్యతగా, ఎంత ఆర్ద్రంగా స్పందించగలదో చెప్పే ఒక అరుదైన ఉదాహరణ ఇది.
ఉమ్. ఉమ్. అంటే ఆ హ్యూమన్ టచ్ అధికార యంత్రాంగంలో.
ఖచ్చితంగా. మనం తెలుసుకోబోయేది ఆ అధికార యంత్రాంగం చూపిన ఆ మానవతా స్పర్శ వెనుకున్న అర్థం ఏమిటనేది.
సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. కానిస్టేబుల్ సౌమ్య గారు డ్యూటీలో ఉండగా ప్రమాదానికి గురయ్యారు.
అవును, చాలా దురదృష్టకరం.
దాదాపు తొమ్మిది రోజుల పాటు హైదరాబాద్లోని ప్రుడెన్సీ, ఆ తర్వాత నిమ్స్ ఆస్పత్రుల్లో ప్రాణాల కోసం పోరాడారు.
ఉమ్.
కథ ఇక్కడే చాలా కీలకమైన మలుపు తీసుకుంటుంది. ఈ సమయంలో నిజామాబాద్ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి గారి పాత్ర గురించి ఆ లేఖలో ప్రత్యేకంగా ప్రస్తావించారు.
ఆయన్ని
ఇంటి పెద్దగా, తండ్రిలా అండగా నిల్చారని సిబ్బంది పేర్కొన్నారు.
అదే, ఒక ఉన్నతాధికారికి ఇంత వ్యక్తిగతమైన ప్రశంస దక్కడం అది చాలా అరుదు కదా.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. సాధారణంగా బ్యూరోక్రసీలో, అంటే ప్రభుత్వ యంత్రాంగంలో రూల్ బేస్డ్ నిర్ణయాలుంటాయి.
అంటే నియమాల ప్రకారం వెళ్తారు.
అవును, తమ పదవికి నిర్దేశించిన పనుల వరకే పరిమితమవుతారు. కాని ఈ సంఘటనలో మనం చూసింది వాల్యూ బేస్డ్ నాయకత్వం.
వాల్యూ బేస్డ్
అంటే విలువలకు ప్రాధాన్యత ఇవ్వడం.
కరెక్ట్. నియమాల కంటే మానవ విలువలకు పెద్దపీట వేయడం. ఒక అధికారి తన రోల్ నుండి బయటకొచ్చి ఒక మనిషిగా స్పందించారు. ఆ లేఖ ప్రకారం ఆయన ఆ తొమ్మిది రోజులు రాత్రింబవ్వళ్లు ఆస్పత్రుల్లోనే ఉన్నారు.
తొమ్మిది రోజులు.
ఇది ఆయన విధిలో భాగం కాదు, అది ఆయన వ్యక్తిగత బాధ్యతగా తీసుకున్నారు.
తొమ్మిది రోజులు ఆస్పత్రిలోనే ఉండటం అంటే ఒక డిప్యూటీ కమిషనర్కి ఎన్ని పనులుంటాయి, ఎన్ని ఫైల్సుంటాయి, వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక కానిస్టేబుల్ కోసం ఇంత సమయం కేటాయించటమంటే అది కేవలం జాలి చూపించటం కాదు, అంతకు మించింది.
అదే ఖచ్చితంగా. జాలి చూపించటం వేరు, బాధ్యత తీసుకోవడం వేరు. ఆ తొమ్మిది రోజులు ఆ కుటుంబం ఎలాంటి మానసిక స్థితిలో ఉంటుందో ఒక్కసారి ఊహించండి.
చాలా కష్టం.
డాక్టర్లతో ఏం మాట్లాడాలి, ఎలాంటి వైద్యం ఎంచుకోవాలి, ఖర్చుల గురించి ఏం చేయాలి, ఇలాంటి అయోమయంలో ఉంటారు.
అవును.
ఒక ఉన్నతాధికారి అండగా ఉండటమంటే ఆ నిర్ణయాలు తీసుకునే భారాన్ని కూడా పంచుకోవడమే. అదే ఒక కుటుంబానికి అమూల్యమైన సహాయం.
అంటే కేవలం ఆదేశాలిచ్చి చేతులు దులుపుకోలేదు.
అస్సలు లేదు.
చివరి నిమిషం వరకు ఆమెకు మెరుగైన వైద్యం అందేలా వ్యక్తిగతంగా పర్యవేక్షించారు. ఇక్కడే ఒక అధికారికి ఒక నాయకుడికి ఉన్న తేడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
నిజానికి నేను ఆ లేఖ చదివినప్పుడు ఆశ్చర్యపోయాను. ఈ స్పందన కేవలం సోమిరెడ్డిగారితోనే ఆగిపోలేదు.
లేదు లేదు.
ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, డైరెక్టర్, కమిషనర్, ఇతర అధికారులు, ఆరోగ్య శాఖ మంత్రులు, నిమ్స్ డైరెక్టర్, ఇలా ఒక పెద్ద జాబితా ఉంది.
అవును, ఒక పెద్ద జాబితానే ఉంది.
ఒక కానిస్టేబుల్ కోసం మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కదలడం వెనుక ఉన్న సంకేతమేమిటి? ఇది సాధారణంగా జరిగేదేనా?
అస్సలు కాదు, అస్సలు సాధారణం కాదు. ఇక్కడే మనం సర్వెంట్ లీడర్షిప్ అనే భావన గురించి మాట్లాడుకోవాలి.
అంటే?
అంటే తన కింద పనిచేసేవారి సంక్షేమానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే నాయకత్వం అన్నమాట. సోమిరెడ్డి గారు చూపిన చొరవ ఒక అలలాగా మొత్తం వ్యవస్థకు పాకింది.
ఒకరి నుంచి ఒకరికి.
అవును. ఆయన వ్యక్తిగత నిబద్ధతను చూసినప్పుడు మిగతా అధికారులు, రాజకీయ నాయకులు కూడా స్పందించకుండా ఉండలేకపోయారు. ఆ లేఖలో ప్రభుత్వ యంత్రాంగం పెద్ద మొత్తంలో వచ్చి వారి కుటుంబానికి కొండంత ధైర్యం అందించారు అనే వాక్యముంది.
ఆ వాక్యం చాలా శక్తివంతమైనది.
చాలా. ఉన్నతాధికారులు, మంత్రులు ఆస్పత్రికి రావడమంటే అది కేవలం పరామర్శ కాదు. అది ఆ కుటుంబానికి మేమున్నామని చెప్పే ఒక బలమైన భరోసా.
అంటే ఇక్కడ ఆ కుటుంబానికి దక్కిన భరోసాను మనం వేర్వేరు స్థాయిల్లో చూడొచ్చంటారా?
అవును, ఖచ్చితంగా చూడొచ్చు. దీన్ని మనం ఆ, బహుశా నాలుగు రకాల భరోసాలుగా విడగొట్టవచ్చు.
ఓకే.
ఒకటి, వ్యవస్థాగత భరోసా. అంటే సాధ్యమైనంత ఉత్తమమైన వైద్యాన్ని అందించడం ద్వారా వ్యవస్థ నిన్ను కాపాడటానికి ప్రయత్నిస్తుంది అనే నమ్మకాన్నివ్వడం.
Right, medical support.
రెండు, మానసిక భరోసా. అధికారులు, మంత్రులు వ్యక్తిగతంగా రావడంతో నువ్వు ఒంటరి కాదు, మేం నీతో ఉన్నామనే ధైర్యాన్నివ్వడం.
Emotional support.
మూడు, విషాదం తర్వాత దక్కిన గౌరవప్రదమైన భరోసా. ప్రభుత్వ లాంఛనాలతో జరిగిన అంత్యక్రియల ద్వారా నీ సేవను, నీ త్యాగాన్ని ఈ రాష్ట్రం గౌరవిస్తుంది అని చాటి చెప్పడం. చివరిగా నాలుగోది, ఇది చాలా ముఖ్యం, మిగతా సిబ్బందికి దక్కిన వృత్తిపరమైన భరోసా.
మిగతా వాళ్ళకు కూడా.
అవును అవును మీకు ఏమైనా జరిగితే శాఖ మిమ్మల్ని, మీ కుటుంబాలను ఇలాగే చూసుకుంటుంది అనే నమ్మకాన్ని కలిగించడం. ఈ నాలుగూ కలిసినప్పుడే అది కొండంత అండవుతుంది.
ఈ నాలుగు రకాల భరోసా, ఇది చాలా అద్భుతమైన విశ్లేషణ. ఆ లేఖలో దానికి మీరే కారణం సార్ అని సోమిరెడ్డిగారిని ఉద్దేశించి చెప్పడం గమనిస్తే,
అవును, డైరెక్ట్ క్రెడిట్ ఇచ్చారు.
ఆయన ఈ స్పందనను సమీకరించడంలో ఎంత కీలక పాత్ర పోషించారో అర్థమవుతుంది. ఇన్ని ప్రయత్నాలు చేసినా దురదృష్టవశాత్తు సౌమ్యగారు మనందర్నీ విడిచి వెళ్ళిపోయారు.
చాలా విషాదకరం.
ఆ క్షణం చాలా బాధాకరమైనది. అయితే ఆమె ప్రాణాలు కాపాడటానికి జరిగిన పోరాటం ఒక ఎత్తు అయితే, ఆ తరువాత ఆమె త్యాగానికి దక్కిన గౌరవం మరో ఎత్తు.
అవును.
అదే బహుశా ఈ కథను మరింత ప్రత్యేకంగా నిలబెట్టింది.
అదే ప్రభుత్వ లాంఛనాలతో జరిగిన అంత్యక్రియలు.
ఖచ్చితంగా ఇది ఈ కథలో అత్యంత ముఖ్యమైన ఘట్టం.
సాధారణంగా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు సైనికులకు లేదా చాలా ఉన్నతస్థాయి అధికారులకు,
అవును, లేదంటే ప్రజాప్రతినిధులకు వాళ్లకు జరుగుతాయి. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన ఒక కానిస్టేబుల్కు ఈ గౌరవాన్ని ఇవ్వడం ద్వారా ప్రభుత్వం ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపింది.
అది కేవలం ఒక లాంఛనం
కాదు, అది ఒక ప్రకటన.
ఎలాంటి ప్రకటనది?
ప్రతి ఉద్యోగి మాకు ముఖ్యమే, వారి సేవకు విలువ ఉంది, వారి త్యాగానికి గుర్తింపుంది అనే ప్రకటన. క్షేత్రస్థాయిలో ప్రాణాలకు తెగించి పనిచేసే కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ వంటి సిబ్బందికి ఇది ఎంతో ధైర్యాన్నిస్తుంది.
వాళ్ళలో ఒక నమ్మకాన్ని పెంచుతుంది.
అవును, రేపు మాకేదైనా అయితే మా శాఖ, మా ప్రభుత్వం మమ్మల్ని గాలికి వదిలేయదు అనే నమ్మకం. అందుకే ఆ సిబ్బంది తమ లేఖలో ప్రభుత్వమే దిగివచ్చి సౌమ్య కుటుంబానికి అండగా నిలబడేలా చేసిన మీకు హ్యాట్సాఫ్ సార్ అని డిప్యూటీ కమిషనర్కు నేరుగా క్రెడిట్ ఇచ్చారు.
అంటే ఈ గౌరవం దక్కడానికి కూడా ఆయన కృషి ఉందని సిబ్బంది బలంగా నమ్ముతున్నారన్నమాట.
అవును, బలంగా నమ్ముతున్నారు.
అందుకేనేమో ఆ లేఖలో ఈ సంఘటనను ఎక్సైజ్ శాఖ చరిత్రలో ఒక మరపురాని విషయం అని పేర్కొన్నారు. సాధారణంగా ఇలాంటి విషాదాలు మర్చిపోవాలనుకుంటారు. కాని దీన్ని మరపురానిది అని ఎందుకంటున్నారు?
ఎందుకంటే ఇది కేవలం విషాదంతో ముగియలేదు. ఆ విషాదం నుంచి ఒక స్ఫూర్తి, ఒక నమ్మకం, ఒక కొత్త ప్రమాణం పుట్టాయి.
ఆ
వాళ్లకు గుర్తుండిపోయేది సౌమ్యగారి మరణం మాత్రమే కాదు, ఆ మరణం తర్వాత శాఖ మొత్తం ఒక కుటుంబంలా ఎలా నిలబడిందనే విషయం.
ఇది ఉద్యోగుల నైతిక స్థైర్యంపై అవును, ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది.
వాళ్ళు చేసే పనిపై,
మీకు నేనున్నాను అని నాయకత్వం చేతల్లో చూపించినప్పుడు సిబ్బందిలో ధైర్యం రెట్టింపవుతుంది. అందుకే ఈ సంఘటన ఆ నాయకత్వపు మానవతా దృక్పథం ఎలా ఒక శాఖ మొత్తాన్ని ఏకం చేస్తుందో,
వారిలో భద్రతాభావాన్ని ఎలా కల్పిస్తుందో చెప్పటానికి ఒక ఉదాహరణగా నిలిచిపోయింది.
కరెక్ట్. ఈ స్పందన అసాధారణమైనది, అభినందనీయమైనది. కాని ఇక్కడ మరో కోణం కూడా ఆలోచించాల్సి ఉంటుంది.
చెప్పండి.
క్షేత్రస్థాయిలో పనిచేసే ఎక్సైజ్ కానిస్టేబుల్స్ ఎలాంటి ప్రమాదాలను ఎదుర్కొంటారు? ఈ సంఘటన తర్వాత వారి భద్రతకు సంబంధించిన లోపాలపై ఏమైనా చర్చ జరిగి ఉంటుందా?
ఇది చాలా అవసరమైన ప్రశ్న.
ఒక విషాదం జరిగిన తర్వాత స్పందించడం గొప్ప విషయమే. కాని అలాంటి విషాదాలు జరగకుండా నివారించడానికి వ్యవస్థ ఏం చేయాలనే ప్రశ్న కూడా తలెత్తుతుంది కదా.
తప్పకుండా తలెత్తుతుంది. ఈ సంఘటన యొక్క సానుకూల కోణాన్ని మనం ప్రశంసిస్తున్నప్పటికీ దానికి దారితీసిన కారణాలను విస్మరించకూడదు.
ఎక్సైజ్ సిబ్బంది తరచూ ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తారు.
అవును, అక్రమ రవాణా చేసేవారిని, మాఫియాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
కరెక్ట్. ఈ సంఘటన వారి ఆన్ డ్యూటీ సేఫ్టీ ప్రోటోకాల్స్ను, వారికి అందించే శిక్షణను, పరికరాలను సమీక్షించుకోవడానికి ఒక అవకాశంగా మారాలి.
అంతే, ప్రివెన్షన్ మీద కూడా దృష్టి పెట్టాలి.
ఖచ్చితంగా. ఈ అసాధారణ స్పందన భవిష్యత్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసేందుకు అవసరమైన విధానపరమైన మార్పులకు నాంది పలికితే అప్పుడు సౌమ్యగారి త్యాగానికి మరింత సార్థకత చేకూరుతుంది. ఆశాజనకమైన విషయమేమిటంటే ఇంతలా స్పందించిన నాయకత్వం ఈ దిశగా కూడా ఆలోచించే అవకాశముంది.
ఉంది, ఆ నమ్మకం ఉంది.
ముగింపుగా చెప్పాలంటే కానిస్టేబుల్ సౌమ్యగారి అకాల మరణం తీరని లోటు. కాని ఆ చీకటి సమయంలో డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి గారు వెలిగించిన మానవత్వపు దీపం మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించింది.
అవును.
ఒక అధికారి ఇంటి పెద్దలా వ్యవహరించడం, మొత్తం ప్రభుత్వం ఆమె కుటుంబానికి కొండంత అండగా నిలవడం, చివరికి ప్రభుత్వ లాంఛనాలతో ఆమెకు తుదివీడ్కోలు పలకడం, ఇవన్నీ ఆమె సేవకు దక్కిన అత్యున్నత గౌరవం.
సాధారణంగా గవర్నమెంట్ ఆఫీస్ అంటే రూల్స్, రెగ్యులేషన్స్, ఫైల్స్ అని అనుకుంటాం. కానీ ఆ రూల్స్ వెనుక కూడా మనుషులుంటారు, మానవత్వం ఉంటుంది అని ఈ సంఘటన మనకు మళ్లీ గుర్తు చేసింది.
హ్మ్.
ఇది ఒక అధికారి తన సిబ్బంది పట్ల చూపిన శ్రద్ధ ఒక విషాద సమయంలో ఎలా స్ఫూర్తిదాయకంగా మారుతుందో తెలియజేస్తోంది. ఆ సిబ్బంది రాసిన సందేశం కేవలం కృతజ్ఞత కాదు, అదొక గొప్ప నాయకత్వానికి దక్కిన గౌరవపత్రం.
ఇది శాఖలో ఒక కొత్త కల్చర్కు నాంది పలకగలదు అంటారా?
పలకగలదు, పలకాలి కూడా.
ఈ చర్చ మనలో ఒక ఆలోచనను రేకెత్తించాలి. ఒక అధికారి వ్యక్తిగత చొరవ వల్ల సాధ్యమైన ఈ అండ, ఈ భరోసా ప్రతి ప్రభుత్వ శాఖలో, ప్రతి స్థాయిలో ఒక సాధారణ ప్రక్రియగా, ఒక విధానంగా మారితే ఎలా ఉంటుంది?
అది జరగాలి.
ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసే ప్రతి ఉద్యోగికి ఇలాంటి భద్రతా భావాన్ని మనమొక వ్యవస్థగా ఎలా అందించగలం? సౌమ్యగారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.